Sir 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 sir.
ఈరోజు ముప్పై నాలుగో డివిజన్లో మరియు ముప్పై రెండో డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ప్రారంభించడం జరిగింది. అంత దాదాపు కోటిన్నర తోటి ఈ వర్క్స్ ఇవాళ ప్రారంభించాం. చాలా సంతోషం. ఎందుకంటే మాకు గద్దలగుంటలో ఉన్న ఉన్నటువంటి అనుబంధం గద్దలగుంట సోదర సోదరులు అందరికీ తెలుసు. మా నాన్నగారు గద్దలగుంటలో కూడా ఉండేవాడు ఒకప్పుడు. ఇప్పుడు మా ఇల్లు కూడా దాదాపు గద్దలగుంటే కాబట్టి మాకెంతో అనుబంధం. నాకంటే మా నాన్నగారికి ఎక్కువ అనుబంధం ఉండేది. అందరినీ కూడా పేరు పేరున పిలిచే ఇది మా నాన్నగారికి ఉండేది. అందరూ కూడా అన్ని కుటుంబాలతోటి సంబంధాలు ఉండేవి. ఆ సంబంధాలు ఇంక నేను కూడా కొనసాగించుకుంటున్నాను. మరి ఈరోజు ఈ డెవలప్మెంట్ విషయంలో మాధవ్ కానీ మన లత కానీ ఎంతో కష్టపడి దగ్గరుండి పనిచేసినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే డివిజన్లో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా మరి దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అభివృద్ధి పనిలో కానీ పార్టీ పరంగా ఎంతో సహాయం చేసినందుకు వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అంకబాబు గారు చెప్పినట్టు మరి ఈ కాలువ విషయంలో అంకబాబు గారు ఇంటికి వచ్చినప్పుడు నేను చెప్పిన, అంకబాబు గారు ఇప్పుడు కాదు, నాకు చిన్నప్పటి నుంచి వా వాసు గారు అంటాం నాకు ఇష్టపడలేదు. ఎందుకంటే అప్పుడు వాసు వాసు అనేవాడు, ఇప్పుడు వాసు గారు అంటున్నాడు. ఎందుకు అనుకుంటున్నాడు తెలియదు.
క్యారమ్ బోర్డు ఆడతా, క్యారమ్స్ ప్లేయర్స్ కాదు మీరంతా.
మేమంతా క్యారం బోర్డు ఆడేవాళ్ళమే, నువ్వేం చెప్పలేదు, నేను చెప్తాను.
నాకు గుర్తుంది, నాకు గుర్తుందిలే, నాకు అన్ని గుర్తే కదా. మీరు ముసలోళ్ళు అంటుంటారు కానీ అన్ని గుర్తున్నాను.
అంకబాబు అంకబాబు ఆర్పి అని ఉండేవాడు.
పుట్టినప్పుడు పుట్టాడు. ఉన్నాడు మన ఆదిబాబు వాళ్ళ బావ
వచ్చాడా?
ప్రసాద్ ఉన్నా ఉంటాడు ఇందాక.
అందరం కూడా అప్పుడు క్యారమ్స్ ఆడుతూ అప్పుడు అంతా అంతా ఇక్కడ అంతా కూడా ఇక్కడ బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళమే. అటుపా హరి వాళ్ళ ఇంటి పక్కన బ్యానీల్ బ్యానీల దగ్గర ఎన్నో మని సంబంధాలు అనుబంధాలు ఉన్నాయి. మరి జ్ఞాపకాలు ఎప్పుడు కూడా మర్చిపోలేనివి. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మరి గద్దలగుంట వాసులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.